దేవుణ్ణి స్తుతించడము క్రైస్తవుడి యొక్క ప్రధాన కర్తవ్యం. స్తుతి మీ స్థితిని మారుస్తుంది. స్తుతి మీ యొక్క పరిస్థితిలో మార్పులను తెస్తుంది. స్తుతి మిమ్మల్ని ప్రభువుకు అతి సమీపముగా తీసుకువెళ్ళగలుగుతుంది. స్తుతి అంటే ఏమిటి? నిన్ను నువ్వు సజీవ యాగముగా ఆయన యొక్క పాదాల చెంత అర్పించుకొని ఆయన యొక్క మహిమ కలిగిన నామాన్ని కొలిచి ఆరాధించడాన్ని స్తుతి అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి క్రైస్తవుడు దేవుణ్ణి స్తుతించడంతోనే తన యొక్క జీవితాన్ని, తన యొక్క రోజుని ప్రారంభించాలి. మనము ప్రభువుని స్తుతించడం వలన ప్రభు యొక్క రక్షణ కంచె మన చుట్టూ, మన కుటుంబీకుల చుట్టూ నిలుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కనుక ఒకసారి దేవుని వాక్యాన్ని చదివినట్లయితే యెహోషాఫాతు ఆయన మీదికి శత్రువులు దాడి చేయడానికి వచ్చినప్పుడు ఆయన ఏం చేశారు? యుద్ధరంగంలో ముందుకు దూసుకెళ్లారా? లేదే. ఆయన యొక్క సైన్యములో మొదటి వరుసలో బలాఢ్యులైన సైనికుల్ని పెట్టారా? కాదు. సైన్యములో మొదటి వరుసలో దేవుణ్ణి స్తుతించే ఆరాధికులను పెట్టారు. ఎప్పుడైతే ఆ ఆరాధికులు దేవుని నామాన్ని స్తుతించడం మొదలు పెట్టారో శత్రువు ప్రాంగణంలో అల్లకల్లోలం సృష్టించబడింది. వారిలో వారే కొట్టుకొని యెహోషాఫాతు యుద్ధానికి బయలుదేరక ముందే దేవుడు ఆయనకు విజయాన్ని అందించారు. మరొక సన్నివేశాన్ని కనుక తీసుకున్నట్టయితే పౌలును మరియు సిలయు బంధించబడ్డప్పుడు అపొస్తలుల కార్యం 16వ వచనంలో వారు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. వారి యొక్క స్తుతికి భూమి కంపించింది. వారి యొక్క సంకెళ్ళు ఊడబడ్డాయి. వారి యొక్క ఖైదీ గదుల ద్వారాలు తెరవబడ్డాయి. ఆ క్షణములో కారాగారపు అధికారి మరియు ఆయన యొక్క కుటుంబం రక్షించబడ్డది. అలాగే రాజైన సౌలును దురాత్మ ఆవహించినప్పుడు దావీదు వచ్చి ఆయన మీద చేతులుంచి ప్రార్థించలేదు. ఆయన సౌలు ఎదుట దేవుని నామాన్ని స్తుతించారు. ఆ స్తుతి ద్వారా దయ్యము వెళ్ళగొట్టబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. యెహోషాఫాతు యుద్ధాన్ని తన బలం ద్వారా జయించాడా? లేదు, దేవుని స్తుతి ద్వారానే. పౌలు సీలయు తన శక్తి ద్వారా కారాగారం నుంచి బయటికి వచ్చారా? కాదు, స్తుతి ద్వారానే. దావీదు సౌలు మీద చేతులుంచి ప్రార్థన చేయడం వల్ల దురాత్మను వెళ్ళగొట్టాడా? కాదు, దేవుని స్తుతించడం వల్లే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గనక దేవుని వాక్యానుసారంగా స్తుతించడం మొదలు పెడితే మీ యుద్ధాలలో యేసయ్య మీకు విజయాన్ని అందిస్తారు. మీ జీవితాలలో ఉన్న కారాగారపు సంకెళ్ళని యేసయ్య తొలగిస్తారు. మీ మీద దాడి చేస్తున్న దురాత్మలని యేసయ్య వెళ్ళగొట్టగలుగుతారు. మీ జీవితాలలో ఉన్న యుద్ధాలైనను, మీ జీవితాలలో కనబడని కారాగారపు సంకెళ్ళైనను, మీ జీవితాలలో మీకే తెలియకుండా మీ మీద దాడి చేసిన దురాత్మలను కేవలము స్తుతి ద్వారా మీరు జయించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇంకెందుకు ఆలస్యం? నేటి నుంచి దేవుని స్తుతిద్దాము. నేటి నుంచి మనము విజయపదంలో యేసుక్రీస్తు ప్రభు నామంలో నడుద్దాము. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.